బంగారు బాల్యం కార్యక్రమం అమలుకు గాను కలెక్టర్ tamim ansaria కు జాతీయ స్థాయిలో స్కోచ్ అవార్డు లభించింది. జిల్లాలో బాల్య వివాహాలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో వాటిని అరికట్టేందుకు కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపారు. జిల్లా, డివిజన్, మండల స్థాయిలో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. సంబంధిత శాఖలను సమన్వయం చేస్తూ బాల్య వివాహాలను నియంత్రించేలా కృషి చేస్తున్నారు. వీటన్నింటినీ స్కోచ్ అవార్డు ప్రతినిధులకు వీక్షణ సమావేశం ద్వారా కలెక్టర్ ఇటీవల వివరించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన ప్రతినిధులు ఆమెను అవార్డుకు ఎంపిక చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో పురస్కారాన్ని అందిస్తారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ బంగారు బాల్యం కార్యక్రమంతో జిల్లాలో బాల్య వివాహాలను అరికట్టేందుకు కలెక్టర్ tamim ansaria చేసిన కృషి అభినందనీయమని అన్నారు.
Once again అమ్మా. తదుపరి Nikhita Singarayakonda, third prize.